Welcome back to my YouTube channel. నేను vinay kumar. మళ్ళీ మనం అయితే ఇంకో కొత్త స్లాబ్కి వచ్చాం. స్లాబ్ సైజ్ అయితే తక్కువలే, ఇరవై ఎనిమిది ఇంటూ పన్నెండు. స్లాబ్ వ్యూ చూపిస్తాను చూద్దరు కానీ పడుతుంది కదా. ఇది స్లాబ్ వ్యూ, ఇరవై ఎనిమిది ఇంటూ పన్నెండు, తక్కువే. ముగ్గురం వచ్చాం, పొద్దున్నే ఆరింటికి వచ్చాం, పదింటికల్లా అయిపోవాలి. ఇది కనబడుతుంది కదా. మనం ఎప్పుడు వేసే బియ్యం టైపే, twelve M rod, six M ring, corner rods ఎప్పుడు కామన్గా ఉండే రాడ్లే. కొంచెం ఎప్పుడైతే బందోబస్తు ఇచ్చాం, బందోబస్తు కంటే ఈ పోర్టుకు ఎదరికి ఆరు నాలుగు అనమాట. అందుకని చెప్పి టాప్ ఒక ఎక్స్ట్రా రాడ్డు, రెండు ఎక్స్ట్రా పీసులు, అటో రెండు ఇటో రెండు, నాలుగు రాడ్లు ఇచ్చాం. మరి బలంగా ఉండాలి కదా. మనకి ఇవాళ లక్కీ ఏంటంటే ఒకటే రెక్క, ఆల్రెడీ ఒకటి మెట్లైన రెక్క కట్టాం, ఇది రెండో రెక్క కట్టాలి స్లాబ్కి. ఇవాళ అయితే మాత్రం చాలా త్వరగా ఇంటికి వెళ్ళాలి. ఇది మన స్లాబ్ ట్వెల్వ్ ఎమ్ ట్వెల్వ్ ఎం రాడ్లు, సిక్స్ ఎం రింగు, ఈ ఆరు రాడ్లు అనమాట బియ్యంకి. తెలుసు కదా మనం ఎప్పుడు వేసినట్టే ఆరు రాడ్లు.
ఉమ్. ఇరగదీస్తున్నారు. మేస్త్రి ఒక్కడే బెండింగ్ నొక్కుంటున్నాడు. vinay kumar గారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ నన్ను అడుగుతున్నారు నువ్వు వీడియో ఒకటే తీసుకున్నావు పని కూడా చేస్తున్నావు అని. ఇదిగో పని చేస్తున్నాను చూడండి. Okay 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 ఇది వంద సార్లు చెప్పింది కదా, ఓకే వైరుకు కట్టేసి అవరా అని. చాలు ఓకే. ఆఖరి నేను వద్దే కానీ బెండింగ్ కావాలి, వేస్తే ఇంకా అవదు. ఇంకా
మంచిది కావాలి.
నేను కిందకి వెళ్తాను, సామాన్లు అందించు. అక్కడ ఉప్పుని చూడు, ఆ ఉప్పు అక్కడి కిందకి ఉప్పు చాలు ఎవరు ఇచ్చి.